ప్రభువు తెలియచేస్తున్నాడు సార్దీస్ సంఘమునకు. నేడు మనం విని మన స్థితి ఏ విధంగా ఉందో సరి చేసుకుందాం. ప్రభు ద్వారా బుద్ధి తెచ్చుకొని ఆయనకు అప్పగించుకుందాం, మారు మనసు పొందుదాం, జీవపు స్థితిలో మనం ఉందాం, జయించుచు మనం జీవిస్తాం. అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును. జీవగ్రంథములో నుండి అతని పేరెంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. దేవుడు, దేవుని దూతలు, దేవుని భక్తులు, దేవుని సమ్ముఖమందు ఉన్న పరలోకపు వాసులు, జయించువారు వారందరూ కూడా తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్నారు అని పరిశుద్ధ లేఖనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకమునకు ఉన్నప్పుడు రూపాంతరపు కొండ మీదకి వెళ్ళినప్పుడు ఆయన వస్త్రములు తెల్లనివి అయిపోయాయి. ఆ కొండ మీద ఆ రూపాంతరము వెలుగు వచ్చేస్తుందంట, వస్త్రము తెల్లనివి. అలాగే దేవుడు యేసయ్య మూడవ నాడు తిరిగి లేచిన తర్వాత ఆ సమాధి యొద్ద తెల్లని వస్త్రములు, దగదగ మెరిసే వస్త్రములు ధరించుకొని ఇద్దరు దేవదూతలు కనపడ్డారు శిష్యులకు. అలాగా పరలోకపు వాసులు, దేవుడు, దేవుని దూతలు వారందరూ తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్నారు, ధరించుకొందురు అన్న ఇంప్రెషన్, ఆ ఇమేజ్ మనకు దేవుడు చూపించాడు. జయించిన వారు, దేవుని భక్తులు, హతసాక్షులు వారందరూ పరలోకమందు వారికి తెల్లని వస్త్రములు ఇయ్యబడెను, వారు ధరించుకొని ఉన్నారు అని మనకు దేవుడు తెలియజేశాడు. కాబట్టి ఆ వైట్, ఆ తెలుపు అనేది దేవునికి, దేవుని సన్నిధికి ప్రతిరూపముగా ఉన్నది. అందుకనే చాలా ఏండ్ల నుండి తెలుపు దేవుని సంఘములో వాడుతూ ఉంటారు. పూర్వకాలం అయితే తెలుపు అనేది ఒక లగ్జరీ, ఒక కంఫర్ట్. పూర్వం రాజులు, మిక్కిలి ధనవంతులు మాత్రమే తెలుపు వేసుకునేవారు పూర్వం ఏన్షియంట్ డేస్లో. అయితే ఇప్పుడు ప్రాంతానికి ఒక రంగు ఫెమిలియర్ అయిపోయింది. లోకంలో ఎక్కడ ఏది ఎట్లా ఉన్నా సరే దేవుని దృష్టిలో మాత్రం తెలుపు అనేది ఎప్పటికీ ప్రత్యేకంగానే ఉంది దేవుని దృష్టిలో. కాబట్టి ఇప్పటికీ అనేక సంఘాల్లో తెలుపు ప్రాధాన్యత ఇచ్చి తెల్ల వస్త్రాలు ధరించుకుంటున్నారు.
తెల్ల వస్త్రాలు ధరించుకున్నంత మాత్రాన మనం పరిశుద్ధులమైపోము. తెల్ల వస్త్రాలు ధరించుకున్నంత మాత్రాన దేవుని పోలికలోకి మార్చబడినట్టు రుజువు కాదు. మనం దేవుని సేవకులము కాదు, దేవుని ప్రతినిధులము కాదు, పరలోక వాసులము కాదు. ఆ తెల్లని వస్త్రాలు ఎందుకు ధరించుతున్నామంటే దేవునికి ఇష్టం కాబట్టి ధరిస్తున్నాం అంతే. It's not a resemblance, a guarantee కాదు అది. తెల్ల వస్త్రాలు ధరించేసుకుంటే ఇట్లా మనం పరలోకం వెళ్ళిపోము, మన బుద్ధి మారినట్టు కాదు, మనం దేవుని పిల్లలమైనట్టు కాదు. కానీ దేవునికి ఇష్టం కాబట్టి మనం వేసుకుంటున్నాం. కొందరు తెల్ల వస్త్రాలు వేసుకున్నా సరే బుద్ధులు మారలేదు, తెల్ల వస్త్రాలు వేసుకున్నా సరే దేవుని స్వభావం లేదు అని ఆ తెల్ల వస్త్రాలను బైకాట్ చేశాడు. బాయ్కాట్ అంటే రిజెక్ట్ చేశారు. తెల్ల వస్త్రాలను రిజెక్ట్ చేసి రంగురంగుల వస్త్రాలతో ప్రభువుని ఆరాధిస్తున్నారు. రంగురంగుల వస్త్రాలతోనే వారు కొనసాగుతున్నారు. ఈ రెండు ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమిస్ట్, వీరు తీవ్రవాదులు. అయితే ఆ తీవ్రంగా ఉంటారు లేక ఈ తీవ్రంగా ఉంటారు. మనము ప్రభువునందు ఆయన ఏమి ఇష్టపడుతున్నాడో అది మనం ఎంచుకోవాలి. డాక్టర్లందరూ తెల్ల వస్త్రాలు వేసుకొని స్టెథోస్కోప్ ధరించుకొని తిరుగుతూ ఉంటారు. అందులో దొంగ డాక్టర్లు, నరహంతకులు, వ్యభిచారులు, దుర్మార్గులు ఆ తెల్ల డ్రెస్ వేసుకొని అవన్నీ కార్యాలు చేస్తారు. అది చూసి మిగతా డాక్టర్లందరూ తెల్ల డ్రెస్ వేసుకొని ఇట్లా ఉన్నాడు, ఏం లాభం తెల్ల డ్రెస్ స్టెథోస్కోప్ అని చెప్పి తీసి అవతల పడేస్తారా? తెల్ల డ్రెస్ అన్ని డాక్టర్లు పడేయరు. వారి స్వభావాన్ని కాపాడుకుంటారు. అదేవిధంగా సంఘాలలో నేడు విచ్చలవిడిగా తెల్ల బట్టలు ధరించుకొని ఆరాధిస్తున్నారు. వారి బుద్ధులు మారలే, వారి జీవితాలు మారలే, అసహ్యకరంగా వారు జీవిస్తారు. కాబట్టి మనం కూడా తెల్ల వస్త్రాలు నెగ్లెక్ట్ చేద్దామా? చేయరాదు. ఈ తెల్ల వస్త్రాలు దేవునికి ఇష్టం, ఆయనకు అంగీకారం. కాబట్టి తెల్ల వస్త్రాలు కంపల్సరీ మనం వేసుకోవాలి. కనీసము సాక్రిమెంట్ అప్పుడు తెల్ల వస్త్రాలు వేసుకొని రండి. మిగతా ఆదివారాలు సరే, లేకపోతే పర్లేదు. అదొక రిసెంబ్లెన్స్, అది ప్యూరిటీకి ఇంకా కంప్లీట్నెస్కి డివైన్ కలర్ అది తెలుపు అనేది పరలోకానికి మన దేవుడు తన వాక్యం తెలియజేశాడు. కాబట్టి తెల్లని వస్త్రాలు తప్పనిసరి. స్త్రీలు, సిస్టర్స్కి చాలా పని కట్టుకొని మీరు చేయాలి తెల్ల వస్త్రాలు. ఈ ప్రాంతంలో ఉన్న మన కల్చర్ని బట్టి తెల్ల వస్త్రాలను అసహించుకుంటారు. తెల్ల వస్త్రాలు దేవుని యొక్క ఉద్దేశాలే మనకు ముఖ్యంగా ఉండాలి. కాబట్టి స్త్రీలు నెలకొకసారి తప్పకుండా తెల్ల వస్త్రాలు ధరించుకొని రండి. మరి సంఘానికి వచ్చినప్పుడు ఆయనకి ఇష్టమైన రీతిగా మనం ఉండాలి. తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని వారు అంటే ఆల్రెడీ వీరు పవిత్రపరచుకొని సంఘంలో చేర్చబడ్డారు. ఈ వస్త్రములు వస్త్రములు అంటే మనం ఒకసారి ఆలోచిద్దాం. యాక్చువల్గా దేవుడు చెప్పిన మాట ఏమిటంటే వస్త్రములు ఆత్మకు సంబంధించిన వస్త్రములు. మన మనస్సు, మన హృదయం, మన ఆత్మ ధరించుకునే వస్త్రం గురించి ప్రభు చెప్తున్నాడు. దేవుని యొక్క మాట ప్రకారముగా ఆది నుండి దేవుని యాజకులు, దేవుని భక్తులు వారు రక్షణను వస్త్రముగా ధరించుకొని ఉన్నారు. రక్షణ వస్త్రమును ధరింపచేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తాడు సమస్త మానవాళికి, అలాగే యూదులకు కూడా. ఆ రక్షణ వస్త్రమే యేసుక్రీస్తు ప్రభువు. ఆ ప్రభువుని మనం ధరించుకున్నట్లయితే మనము తెల్లని వస్త్రం ధరించిన వారమే. మన ఆత్మకు, మన మనస్సుకి, మన హృదయానికి ఆత్మీయంగా మనం క్రీస్తుని ధరించుకున్న వారంగా ఉంటాం. యేసుక్రీస్తుని ధరించుకున్న మనము తెల్లని వస్త్రాలు ధరించుకున్న వారం. అది మురికి కాకుండా చూసుకోవాలి. తెల్లని వస్త్రాలు ధరించుకుంటాం ఇప్పుడు, ఇవి ఇవి మురికి తొందరగా అవుతాయి, చూసుకోవడం కష్టం కదా. రంగురంగు వస్త్రాలకి మురికి ఉన్నా కనిపించదు, తొందరగా మురికి అవ్వవు. కానీ తెల్లని వస్త్రాలు తొందరగా మురికి అయిపోతాయి, ఉట్టిగానే మురికి అంటుకుంటుంది, ఉట్టిగానే ఏర్పడుతుంది, మురికి అంటుకుంది. చిన్న మచ్చ ఇట్లా పడగానే అయ్యో మచ్చ పడింది. మన బతుకులు అట్లాగే ఉంటాయి. ఇప్పుడు ప్రభువులోనికి వచ్చినాక ఏ చిన్న లోపం, ఏ చిన్న దుర్మార్గత, ఏ చిన్న దుష్టత్వం ఏదైనా మనకున్నట్లయితే వెంటనే కనపడుతుంది. అది దేవునికి కనపడుతుంది, ఆయన వాక్యానికి కనపడుతుంది. మనం దేవుని వైపు చూసినప్పుడు, ఆయన వాక్యంలో అద్దంలో చూసుకున్నప్పుడు మనకి కనపడుతుంది. కానీ లోకమునక కనపడదు. లోకం కనిపించేది ఎప్పుడు పెద్ద పెద్ద మచ్చలే కనిపిస్తాయి. కాబట్టి చిన్న మచ్చ, మచ్చ అయినను కలంకమైనను ఏది లేకుండా ఉండడానికి యేసయ్య ఆయన కార్యం చేస్తూ ఉంటాడు సంఘం మీద, ఆయన ఆధిపత్యం. మచ్చ కలంకం ఏది లేకుండా పరిశుద్ధంగా ఉండడానికి రోజు ఉతుకుతాడు యేసయ్య. ప్రభు అంటున్నాడు సార్దీసు సంఘానికి, మీరు తెల్లని వస్త్రాలు ధరించుకున్నారు, రక్షణ పొందారు, సంఘంలో చేర్చబడ్డారు, నన్ను ధరించారు. అయితే మీ వస్త్రములను మురికి కాకుండా చూసుకోండి, అపవిత్ర పరచుకోకుండా చూసుకోండి. కానీ సార్దీసు సంఘంలో అందరు అపవిత్రులు అయిపోయారు. అయితే కొందరున్నారు తమ వస్త్రములను అపవిత్ర పరచుకొనని కొందరు సార్దీసులో ఉన్నారు. వారు తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్నారు, వారు జయించిన వారు. కాబట్టి వారు నాతో కూడా సంచరించెదరు. అంటే దేవునితో సహవాసం చేస్తాం మనం. జయించువాడు అలాగున్న తెల్లని వస్త్రములు ధరించుకొను. ఈ తెల్లని వస్త్రములు మన మనస్సుకి, మన హృదయానికి ధరించే వస్త్రాల గురించి ప్రభు చెప్తున్నాడు. మన ఆత్మీయ వస్త్రాలు.
దాంతోపాటే భౌతికంగా మనం సాక్షిగా ఉండటానికి ఈ తెల్లని వస్త్రాలు కూడా ధరించుకోవాలి మనం కనపడడానికి. ఆ లోపల ఆత్మీయమైన తెల్లని వస్త్రాలు ఎవరికి కనిపించదు. దేవుడు మనకిచ్చాడు, ఆ క్రీస్తును ధరించుకొని ఉన్నాం. అది ఎప్పుడు కనిపిస్తుంది అంటే మన ప్రవర్తన ద్వారా కనిపిస్తుంది, మన యొక్క మాట ద్వారా కనిపిస్తుంది, మనకున్న ప్రేమ ద్వారా కనిపిస్తుంది, మనకున్న విశ్వాసం యొక్క పరిమాణం ద్వారా కనిపిస్తుంది, మనకున్న పవిత్రత అపవిత్రత ద్వారా కనిపిస్తుంది. అది ఆత్మీయ వస్త్రము. ఆ ఆత్మీయ వస్త్రము గురించి యేసయ్య ఇక్కడ సార్దీసు సంఘానికి తెలియజేస్తూ ఉన్నాడు. మీరు పవిత్రంగా తెల్లగా ఉన్నారా? వస్త్రాలు ధరించుకొని రక్షణను నన్ను ధరించుకున్నారా? అయితే అపవిత్రపరచుకోకుండా చూసుకోండి, కాపాడుకోండి. అది మన ఆత్మీయ మెలకువకు సూచన మనం కలిగి ఉండాలండి. మనము మన ఆత్మీయ వస్త్రాలను ఉతుకుకొని తెల్లగా చేసుకునే కార్యం ఏమిటంటే ఆ గొర్రెపిల్ల రక్తములో ఉతుకుకొని తెల్లగా చేసుకున్నారు అని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు పరలోకము నుండి. ఎవరైతే ఆ యేసయ్య రక్తములో మన ఆత్మీయ వస్త్రములను, మన మనస్సును, మన మనస్సాక్షిని, మన హృదయమును శుద్ధి చేసుకుంటామో, ఆయన రక్తము ద్వారా కడుగుకుంటామో, అప్పుడు అవి తెల్లగా అయిపోతాయంట. తెల్లని వస్త్రములు ధరించుకున్నారు. ఎవరు వీరు అని అడిగినప్పుడు ప్రకటన ఏడు పద్నాలుగులో దేవుడు చెప్తున్నాడు, వీరు నా నిమిత్తము నా వాక్యము నిమిత్తము హతసాక్షులుగా జీవించి చనిపోయారు. వీరు తెల్లని వస్త్రములు ధరించుకున్నారు. ఎలాగంటే గొర్రెపిల్ల రక్తములో వారు ఉతుకుకున్నారు. రక్తములో, ఎర్ర రక్తములో వారు ఉతుక్కున్నారు. వారి మనస్సుకి ఆత్మకు ఉన్న వస్త్రాలను వారు ఉతుక్కున్నారు. అవి తెల్లగా అయిపోయాయి. వాటి గురించి దేవుడు చెప్తా ఉన్నాడు. అది కంపల్సరీ. అది ఉన్నప్పుడు ఈవెన్చువల్లీ బయట కూడా మనం ఉండగలుగుతాం. మనస్సు శుద్ధి చేసుకునుట దేవుడు మనకిచ్చిన అనుదిన కార్యం. హెబ్రీ పత్రిక తొమ్మిది పద్నాలుగు వచనములో మన మనస్సును శుద్ధి చేసుకోవాలి అనే వాక్యం ద్వారా. అది దేవుని పని. దేవునికి అప్పగించుకొని సంఘ క్రమంలో, సహవాసంలో, వాక్యంలో, ప్రార్థనలో, రొట్టె విరుచుటలో, దేవుని వాక్యం అందు ఆయన బోధ యందు మనం అప్పగించుకున్నప్పుడు ఈ కార్యం జరుగుతూ ఉంటుంది. మనం మనసు పెట్టినప్పుడు ఆయన ఇది చేస్తూ ఉంటాడు. ఇది మనస్సుకి సంబంధించింది, స్పిరిచువల్ వర్క్, ఇది యాక్టివిటీ. మన మనస్సాక్షికి, మన హృదయమునకు, మన ఆత్మకును, మన శరీరమునకు కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందాము దేవుని భయముతో. దేవునికి భయపడి పవిత్రులుగా చేసుకోకపోతే, మురికైపోతే పరలోకం చేరలేం, ఓడిపోతాం, జయించిన వారంగా ఉండం, మన పేర్లు తుడుపు పెట్టబడతాయి, మనల్ని దేవుడు ఒప్పుకోడు. కాబట్టి దేవుని భయముతో, ఇట్టి వాగ్దానములు మనకున్నాయి కాబట్టి దేవుని భయముతో, ఎంతో విశ్వాసముతో మనం దేవుని వైపు చూసుకుంటాం, మన యొక్క ఆత్మకు, మన శరీరానికి కలిగిన పవిత్రతను తొలగించుకోవాలి, కడుగుకోవాలి. కొలొస్సీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనం, ఎఫెసీ నాలుగు ఇరవై నాలుగవ వచనములో వ్రాయబడి ఉంది, మన తెల్లని వస్త్రములు క్రీస్తును ధరించుకున్న మనము, అది నూతన స్వభావం, నవీన స్వభావము. ఆ నవీన స్వభావమే క్రీస్తు, క్రీస్తుని ధరించుకోవటం. అది ప్రభు మనకు సిద్ధపరిచాడు ఆత్మీయ వస్త్రం. రక్షణ పొంది క్రీస్తును ధరించుకొనిన వారు జయించిన వారు, తెల్లని వస్త్రములు ధరించుకున్న వారు. దీన మనస్సు అను వస్త్రమును మనం ధరించుకొని సంఘ సహవాసములో దేవుని పిల్లలుగా ఈ లోకములో మనం జీవించాలి. ఆ దీన మనస్సు, యేసయ్య కలిగిన దీన మనస్సు అనే వస్త్రమును ధరించుకోవాలి. యేసు ప్రభువుని ధరించుకున్న వారంతా ఇవన్నీ ధరించుకుంటారు. నవీన స్వభావము, దీన మనస్సు, ఇవి ధరించుకుంటారు.
దీన వస్త్రము మనం ధరించుకోవాలి. దీన వస్త్రం అంటే ఆయనను ధరించుకోవాలి. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ ఆ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. అప్పుడు కనిపించేది క్రీస్తే. దుఃఖకరమైన స్థితి ఏంటంటే క్రీస్తు కనిపించట్లేదు, అన్ని కనిపిస్తున్నాయి. మన కులము, మన ఉద్యోగము, మన హోదా, మన గొప్పతనం, మన ఆస్తి, మన ఎడ్యుకేషన్, మన ఉన్నతమైన స్థితిగతులు అన్నీ కనిపిస్తాయి. కానీ క్రీస్తు మాత్రము కనిపించడు. క్రీస్తు కనపడాలి, క్రీస్తులో దాగి ఉండాలి, క్రీస్తుని ధరించుకోవాలి. అదే మన రక్షణ వస్త్రం. మీరు క్రీస్తును ధరించుకొని ఉన్నారు, ఉన్నారా? లేకపోతే మీరు రక్షించబడలేదు. కాబట్టి మనం రక్షణను కోరుకుందాం, ఆ రక్షణలో జీవిస్తాం.
బాప్తిజం పొంది సంఘములో పేరు నమోదు చేసుకొని ఆదివారం క్రమం తప్పకుండా వచ్చి దశమ భాగాలు, కానుకలు అన్నీ ఇస్తా ఉంటే ఏమీ ప్రయోజనం లేదండి, నిష్ప్రయోజనం. ఆత్మీయ ప్రయోజనం ఏమి ఉండదు దానికి. ఎప్పుడు ఆత్మీయ ప్రయోజనం ఉంటుందంటే మనం క్రీస్తుని ధరించుకొని మనం ఏది చేసినా దేవుడు దాన్ని ముద్ర వేస్తాడు. ఎస్ అంటాడు, అవును అంటాడు. అప్పుడు ఆత్మీయ ప్రయోజనం. ఆ క్రీస్తుని ధరించుకొని మనం అన్నీ చేయాలని ప్రభు ఆశతో ఎదురు చూస్తున్నాడు, చెప్తా ఉన్నాడు. మనం చేద్దామండి.